ఇంకో పక్క ఇక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇప్పుడే చెప్పాడు మన పీతాని కూడా, ఆచంట ఎమ్మెల్యే రొయ్యల చెరువు దవ్వాలంటే ముడుపులు ఇవ్వాల్సిందా లేదా? డబ్బులు ఇస్తున్నారా లేదా అని అడుగుతున్నా. ఇస్తున్నామంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. ఇంకో పక్క ఇంటి జాగాకు యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయలు లంచం. ఇంటి జాగా సైట్ ఇవ్వాలన్నా లంచం, ఇండ్లు కట్టాలన్నా లంచం, వరి ధాన్యం ఎంఎస్పి ఇవ్వాలన్నా లంచం కట్టాలి, కప్పం కట్టాలి. రైస్ మిల్లర్స్ అసోసియేషన్ భూమి, భారతీయ విద్యాభవన్కి ఇచ్చే భూమి, ఆ స్కూల్ భూములు కూడా కొట్టేయాలని ప్రణాళిక. నేను ఒకటే హామీ ఇస్తున్నా, వీళ్ళు తినింది కక్కిచ్చే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్కన తణుకున్నాడు ఎర్రి పప్ప, సొంత ఊళ్ళో ధాన్యం సంచు సంచులు ఇవ్వలేని ఎర్రి పప్ప, ఏమనాలో నాకు తెలియదు ఎర్రి పప్పని. కానీ రాష్ట్రంలోనే టీడీఆర్ బండ్లో నెంబర్ వన్ కుంభకోణం తణుకు నుంచే ప్రారంభమైంది. రాష్ట్రం అంతా చేస్తున్నారు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి. టీడీఆర్ బాండ్ల కుంభకోణం మిమ్మల్ని కక్కిచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ జనసేన తీసుకుంటాం. నియోజకవర్గంలో ఏం కట్టాలన్నా ఐదు పర్సెంట్ ఈయనకి చెల్లించాలా, అది అక్కడుండే ఎమ్మెల్యే. ఇంకొక ఆయన తాడేపల్లిగూడెంలో ఉన్నాడు, చిల్లర కొట్టు చిల్లర కొట్టు పెట్టేశాడు. ఏది బిల్డింగ్ కావాలన్నా ట్యాక్స్ కట్టాల్సింది, లేఅవుట్ వేయాలన్నా ట్యాక్స్ కట్టాల్సింది, అన్నిటికీ ట్యాక్స్లే. భీమవరం ఉన్నాడు గజ దొంగ, మామూలు కాదు. యాభై రెండు కోట్ల రూపాయల భూమిని కొట్టేశాడు. జగన్మోహన్ రెడ్డి రిషికొండను కొట్టేసి ఐదు వందల కోట్లతో ప్యాలెస్ కడితే, ఇక్కడ భీమవరం ఎమ్మెల్యే ఆయన ఒక ప్యాలెస్ కట్టాడు, పోటీ పడుతున్నాడు.
పేదలకు ఇల్లు కట్టలేరు కానీ వీళ్ళు మాత్రం ప్యాలెస్లు కట్టుకుంటారు. నర్సాపూర్లో ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన పేరే నియోజకవర్గాన్ని ప్రసాదం మారిగా మింగేస్తున్నాడు. ఆయన ఒక ఎమ్మెల్యే. పేదలకు ఇళ్లు పట్టాల కోసం తక్కువ ధరకు భూములు కొని మొత్తం వెంచర్లేసి అమ్మేసే పరిస్థితికి వచ్చాడు, గవర్నమెంట్కి ఇచ్చే పరిస్థితికి వచ్చాడు. గోదావరి ఏటికట్ట ఆధునీకరణలో నాసిరకం పనులు చేసి పదహైదు కోట్లు మింగేశాడు. వీళ్ళు ఎమ్మెల్యేలు. నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి నీకు ధైర్యం ఉందా? ఈ ఎమ్మెల్యేలు మారుస్తావా? నువ్వు చేయలేవు. అది నీ పరిస్థితి. అందుకే నేను ఒకటే ముఖ్యమంత్రి చెప్తుంది, నిన్న మీరు చూశారు పాపం, అంబటి రాయుడు క్రికెటర్, ప్రపంచమంతా ఆడాడు, మంచి పేరుంది, ప్రజాసేవ చేయాలనుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి పిలిచాడు. పిలిచి నీ గుంటూరు సీట్ ఇస్తామన్నాడు. సరే అన్నాడు. రెండో రోజు ఇంకొకరిని పిలిచి నీకు కూడా గుంటూరు సీట్ ఇస్తామన్నాడు. అంబటి రాయుడికి అర్థమైపోయింది. ఆ దెబ్బతో ఫస్ట్ డేనే ఆట ఆడక మునిపే గేమ్ అయిపోయింది, క్లీన్ బౌల్డ్ అర్థమైపోయింది. ఇంకా లాభం లేదని పారిపోయాడు అంబటి రాయుడు. మీకు అర్థమయ్యా తమ్ముళ్ళు, ఇప్పటికైనా మోసం ఎట్ట చేస్తాడని? జీవితాలతో ఆడుకునే వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తిని మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకో పక్క ఇక్కడ చూస్తే వారు రైతుకు, కౌలు రైతుకు నేను ఒకటే చెప్తున్నా, మీకు న్యాయం చేపిస్తానని హామీ ఇస్తున్నా. టిడ్కో ఇండ్లన్నీ కూడా తెలుగుదేశం పార్టీ వస్తానే ఉచితంగా మీకు అప్పచెప్పే బాధ్యత, కట్టించే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. త్రాగునీటి సమస్య పరిష్కారం చేస్తాం. ఇది కాకుండా ఆచంటలో అయోధ్యలంక బ్రిడ్జి ఇమ్మీడియట్ గా పూర్తి చేస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. జిల్లా అంతా రోడ్లన్నీ అధ్వానంగా ఉన్నాయి. మళ్ళీ మీ రోడ్లు బాగుపడాలంటే తెలుగుదేశం జనసేన రావాలి.
ఈ సందర్భంగా నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నా, ఈరోజు ఆచంట నియోజకవర్గానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ ఒకే విషయం మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు మనందరిపైన ఒక బాధ్యత ఉంది, అది పవిత్రమైన బాధ్యత. ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజానీకం చాలా తెలివైన వాళ్ళం, కానీ ఒక్కొక్కసారి మోసపోతూ ఉంటాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉండే వాళ్ళు ప్రపంచం అంతా రాణిస్తున్నారు, కానీ ఈ రాష్ట్రంలో మాత్రం ఇబ్బందుల్లో ఉన్నాం. నేనేదో ముఖ్యమంత్రి పదవి కోసం అడగడం లేదు, నా కోసరము, పవన్ కళ్యాణ్ కోసరము, తెలుగుదేశం కోసరము, జనసేన కోసరం కాదు, ఐదు కోట్ల ప్రజల కోసం మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా. మీ పిల్లల భవిష్యత్తు కోసం మిమ్మల్ని అడుగుతున్నా. మీరు ఈ ప్రభుత్వాన్ని సాగనంపడానికి సిద్ధంగా ఉన్నారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను ఈరోజు పెట్టిన కార్యక్రమం కూడా రా కదిలి రా. ఎన్టీ రామారావు గారి మొదట్లో తెలుగుదేశం పిలుస్తోంది, రా కదిలి రా అని పెట్టారు. ఇప్పుడు నేను ఇచ్చిన పిలుపు మళ్ళీ స్వర్ణ యుగం కోసం మేము పిలుస్తున్నాం, రా కదిలి రా అని అడుగుతున్నా. మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, తెలుగు జాతికి స్వర్ణయుగం కోసం కలిసి వస్తారా, రాతి యుగంలో ఉండిపోయి ఇంకా వెనక్కి వెళ్ళిపోతారా నిర్ణయించుకోవాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. ఐదేళ్లుగా మీరు చూశారు, ఎన్ని ఇబ్బందులు పడ్డామో చూశారు. ఇప్పుడు భయపడి మీరు ఇంట్లో పడుకుంటే, పోరాటం చేయకపోతే మీకు మిగిలేది రేపు రాబోయే రోజుల్లో అంధకారమే. అందుకే అందరినీ కోరుతున్నా, తిరుగుబాటు ప్రారంభమైంది. ఇప్పుడు యువ గళమైన తర్వాత ఇది మూడో మీటింగ్ చూశాను, మీ ఉత్సాహం చూశాను, మీ అభిమానం చూశాను. నాకు ఏమాత్రం అనుమానం లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది. ఈరోజు ఉండే అందరిని అడుగుతున్నా, తొంభై రోజులు మీరు పనిచేయండి, మా కోసరం కాదు, మీకోసరం, మీ భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం పనిచేస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని, ఆమోదాన్ని.